టెక్స్టైల్ పార్క్లో ప్రభుత్వ ప్రైవేటు వస్త్రాలకు సంబంధించి కార్మికుల కూలీ పెంపు పట్ల యజమానుల మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు నుంచి టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి మరి సమ్మెకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మరి టెక్స్టైల్ పార్క్లో ప్రభుత్వం ఉత్పత్తి చేస్తున్నటువంటి సోషల్ వెల్ఫేర్ వస్త్రానికి సంబంధించి కార్మికులకు విపరీతంగా పనిభారం పెరిగింది. మరి చాలా తక్కువ వేతనాలు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు మరి కూలీ గిట్టుబాటు కాదని చెప్పి రోజుకు ఒక రోజుకు ప్రభుత్వ వస్త్రాలకు వెయ్యి రూపాయలు వేచే వేతనం వచ్చే విధంగా కూలీ పెంచాలని చెప్పి గత నాలుగైదు రోజుల క్రితమే యజమానుల సంఘానికి మరి డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా వారి నుండి ఎలాంటి స్పందన లేదు. నిన్నటికి నిన్న జిల్లా కలెక్టర్ ఆఫీస్లో చేనేత జౌళి శాఖ ఏడీ గారి దృష్టికి కూడా సమస్యను తీసుకెళ్ళినప్పుడు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఇటు యజమానుల నుండి ఇటు అధికారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో మరి కార్మికులకు మరి కష్టానికి తగిన కూలీ రాకపోవడంతో కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు నుంచి టెక్స్టైల్ పార్క్లో పనులు బంద్ చేసి సమ్మెకు వెళ్ళడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించి కూడా ప్రైవేటు వస్త్రాల పైన అదనంగా అరవై పైసలు మాత్రమే ఇవ్వడం వల్ల ఇటు ప్రైవేటు వస్త్రాలకి ఇటు ప్రభుత్వ వస్త్రాలకి కార్మికులు కూలీ నష్టపోవడం జరిగింది. మరి నష్టపోవడం జరుగుతుంది. ప్రభుత్వ ప్రైవేటు వస్త్రాలకు కూడా కూలీ అగ్రిమెంట్ ముగిసి పదమూడు నెలలు కావస్తుంది. అయినా కూడా ఇక్కడ ఏ యజమానులు కూలీ పెంచడానికి ముందుకు రావడం లేదు. మరి ఒకవైపు పని లేక కార్మికులకు సరైన మెరుగైన వేతనాలు రాక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ కుటుంబాలను పోషించుకోలేక ఇబ్బంది పడుతుంటే ఇక్కడ యజమానులు మాత్రం కూలీ పెంచేందుకు నిరాకరించడం జరిగింది. ఇప్పటికే మేము జిల్లా లేబర్ అధికారులను సంప్రదించినా కూడా ఇప్పటి వరకు వారి నుండి కూడా ఎలాంటి స్పందన లేదు. మరి కార్మికుల పట్ల ఇక్కడ యజమానుల మొండి వైఖరి, అదేవిధంగా మరి ఇక్కడ అధికారులకు ప్రభుత్వానికి సంబంధిత చేనేత జౌళి శాఖ అధికారులకు సంబంధించి చూసుకున్నప్పుడు మరి ఇక్కడ కార్మికులకు యారన్ సబ్సిడీ డబ్బులు కూడా ఇంతవరకు అందలేదు. ఇప్పటికే నెల రోజులు కావస్తుంది. రేపు మాపు అంటూ దాటవేస్తూ కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ డబ్బులను కూడా తగ్గించకుండా వెంటనే అందించాలని ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత చేనేత జౌళి శాఖ అధికారులు యజమానులతో చర్చలు చేర్చి కార్మికులకు ఉపాధితో పాటు మెరుగైన వేతనాల కోసం ఇక్కడ ఆర్డర్లు ఇచ్చారు కాబట్టి ఆ ఉపా మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలి. నిర్ణయించే వరకు కూడా మేమందరం కూడా పనులు బంద్ చేసి సమ్మెలో కొనసాగుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. లేకుంటే కనుక రానున్న రోజుల్లో ఈ రెండు రోజుల్లోపు సమస్య పరిష్కారం కాకుంటే చలో హైదరాబాద్ కమిషనర్ ఆఫీసు దగ్గర ముట్టడి కూడా కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.